ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా ఇలా సోజీ రవ్వ ఆలుతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి పూరీలు అయితే. ఎప్పుడు ఒకే రకం తిని పూరీలు అయితే బోర్ కొట్టింటుంది కదా, ఒకసారి ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా.
ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. దీన్ని సోజీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా అంటారండి. నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. బాగా మరిగేలాగా కాచుకొని ఆ వాటర్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం స్పూన్తో ఈ రవ్వను బాగా కలిపేసుకోవాలి. ఇలా స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. మనకు రవ్వ కాబట్టి వాటర్ అంతా బాగా పీలుస్తుందండి ఈ రవ్వ అయితే మనకు. ఇలా బాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా పూరికి కాంబినేషన్గా కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా కడాయి అయితే పెట్టేసుకున్నాను, అందులోకి ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా శనగపప్పు, అలాగే కొంచెం పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ పోపు కొంచెం వేగిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆలు కూడా వేసుకోవాలి. ఇంకా ఒక పచ్చిమిర్చి చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇంకా ఈ ఆలు ఆనియన్ అయితే కొంచెం లైట్గా తగ్గించుకోవాలి. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇంకా చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ క్యారెట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల మనకు వెజిటేబుల్ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇంకా ఇప్పుడు ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా మనం చూడండి, ఇప్పుడు మనకు ఇలా క్యారెట్ కానీ ఆలు కానీ ఇలా స్పూన్తో చెక్ చేసుకోవాలండి, మగ్గిందో లేదో అని తెలిసిపోతుంది మనకు. చూడండి, ఇంకా మనకు ఆలు క్యారెట్ కూడా మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న ఒక టమోటా అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలండి.
అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇవన్నీ కారం ఉప్పు అవన్నీ వేగిన తర్వాత అయితే గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ వేసేసుకున్నాక ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇంకా మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా మనకు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకా ఈ బొంబాయి రవ్వని బాగా స్మాష్ చేసుకోవాలండి ఇలా చేతితో. ఇంకా ఇలా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగానే ఒక ఆలు అయితే ఉడికించుకున్నాను. ఈ ఆలుని బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ ఆలు కూడా స్మాష్ చేసి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా చేతితో బాగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గోధుమ పిండి అయితే పడుతుందండి. ఇంకా దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఒక 3 స్పూన్ల గోధుమ పిండి కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. ఇంకా మనం గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఈ పిండినంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా పిండినంతా బాగా కలిపేసుకున్నానండి నేను ఇక్కడ. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా అంతా పిండిని అయితే కలిపేసుకుందాం. ఇంకా ఈ పిండి నానపెట్టే పని అయితే లేదండి. ఇంకా డైరెక్ట్గా పూరీలు అయితే ఒత్తేసుకోవడమే.
ఇంకా ఇక్కడ ఇంత పిండి ముద్ద అయితే తీసుకొని ఈ సైజ్ అయితే ఇంకా ఇలా ఉండలు అయితే చుట్టేసుకోవాలండి. ఇంకా వీటిని అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని ఉండలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలండి. ఇంకా ఇలా puri అయితే తిక్కేసుకోవాలి. ఇంకా మనకు ఎక్కువ థిక్నెస్ లేకుండా ఎక్కువ పల్చాగా లేకుండా ఈ విధంగా అయితే ఉండాలండి. ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకా అన్ని ఇలా తిక్కేసి రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇంకా puri కాల్చుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడైతే puri అయితే వేసుకోవాలి. చూడండి puri అయితే ఎంత బాగా పొంగిందో మనకు. ఇలా బాగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా మనకి సోజీ రవ్వ ఆలుతో అయితే పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి పూరీలు అయితే. మనకి ఎక్కడ పిండి అయితే లేదు చూడండి. ఇంకా టేస్ట్ మాత్రం ఏ మాత్రం తీసిపోదండి, అంత టేస్ట్గా ఉంటాయండి పూరీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.